హామీలను ఖచ్చితంగా
ఉన్నారు. నరేష్ ఫ్లోరిడా నుంచి చేశారు. నరేష్ గారు మాట్లాడండి.
నమస్కారం అండి. ఇది ఇంతకుముందు చూస్తే మీరు అన్నారండి ఎవరిని వదిలిపెట్టము అది ఇది అని అన్నారండి. చాలా గ్రేట్ యాక్చువల్గా, ఎందుకంటే 10 సంవత్సరాలు వాళ్ళు చాలా అక్రమాలు చేశారు. కానీ మన చరిత్ర చూస్తే సార్, మీరు కూడా అడ్వకేట్ అని అన్నారు. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. తన మీద ఎన్ని కేసులు ఉన్నాయో మీకు తెలుసు, అందరికీ తెలుసు. తర్వాత రేవంత్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసు. మీరు ఎంత మాత్రాన మీరు వదిలిపెట్టము అది ఇది చేసినా కానీ మన దేశంలో ఉన్న కోర్టులు అది ఇది చేయబట్టి వాళ్ళు నెక్స్ట్ ముఖ్యమంత్రులు అవుతారు, ప్రధానమంత్రులు అవుతారండి. మనం ఏదో ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి ఆవేశంగా మాట్లాడుతున్నాం కానీ తర్వాత మనకు ఉదాహరణ వాళ్ళే. ఇప్పుడు మనకున్న ముఖ్యమంత్రి, ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నారు, అక్కడ ముఖ్యమంత్రి ఉన్నారు, కోర్టులు ఏం చేస్తున్నాయి అన్నది మీకు తెలుసు, మాకు తెలుసు. ముఖ్యమంత్రులు అయినారు, వాళ్ళని జైల్లో పెడితే రేపు కవిత కూడా అవుతుంది, బయటకు వస్తుంది. ఆమె మీద కేసులు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు నడుస్తుంది, ఆమె కూడా ముఖ్యమంత్రి అవుతుంది నెక్స్ట్. అటువంటిది మరి మేబీ జాతకాలు అట్లున్నాయేమో, జైలు పోతే ముఖ్యమంత్రి అవుతారని తెలుగు రాష్ట్రాలలో ఉన్నదో ఏమో, మరి అట్లా కూడా ఉన్నట్టుంది. చూద్దాము మరి ఏం జరుగుతుంది అన్నది, అదొకటి. మరి ఇంకొకటి కూడా సార్, చరిత్రని మళ్ళీ మాట్లాడితే కాంగ్రెస్ లో కరప్షన్ ఎక్కువ ఉంటుందని అంటారండి. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జరిగిపోవడంతో ఎన్నో కోట్ల కుంభకోణం బయటకు వచ్చింది. ఇప్పుడున్న ప్రభుత్వానికి మీరు ఏ విధంగా ఇద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు చాలా మంది ఉన్నారు, రేవంత్ రెడ్డి బయట నుంచి వచ్చిండ్రు, సీనియర్లు ఉన్నారు.
Right,
మీరు కరప్షన్ ని మీ దాంట్లో కాంగ్రెస్ పార్టీ కరప్షన్ లేకుండా చేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత చేసిందన్నది మనకు తెలుస్తుంది. మీకు చెక్ లిస్ట్ ఏమన్నా ఉందా? కరప్షన్ లేకుండా మీరు మంత్రులు కానీ మీరు కానీ ఏం చేస్తున్నారు, అది ఏమన్నా చేస్తున్నారా, ఏమన్నా ఉందా, హోంవర్క్ ఉందా అని చెప్పండి.
okay,
ఎస్, ఖచ్చితంగా కూడా అవినీతి రహిత సమాజం కోసం ఈ రోజున చూసినాం.
రైట్ నరేష్ గారు.
మున్సిపల్లో బాలకృష్ణారావు అని చెప్పేసి బాలకృష్ణ అనేటి ఒక అవినీతి తిమంగలాన్ని కూడా వెంటనే రాగానే ఊచలెక్క పెట్టే విధంగా చేసినాం. అలాగే ఎంతోమంది అవినీతి తిమింగలాలను కూడా ఈ రోజున ఊచలు లెక్క పెట్టే విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఒక్క ఫోన్ కాల్తోని అంటే అధికారులు స్పందించే విధంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నది.
I don't think that ChatGPT is the slightest threat to stylish writing.
Many of these technologies give human beings the power of God. Are we ready to be God?
You can't get away from the humanity in the artificial. It's not that artificial after all.
A computer program has no mind to speak of. The element of human personality is missing.
I'll become a carpenter, maybe. At this point, I have no fear of being overtaken by AI in writing creative fiction. That it cannot do at the moment.
This and more. Streaming on News 9 Plus.
ఎందుకనంటే అవినీతి అనేది ఒకళ్ళ యొక్క అంటే ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తుంది, ఆర్థిక విధానాన్ని దెబ్బతీస్తుంది, ఆర్థికంగా కూడా నష్టపోయే విధంగా చేస్తుంది. కాబట్టి దాని మీద స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది. అదేవిధంగా గతంలో చూసినట్లయితే వడ్ల కొనుగోలు
అంటే ఇప్పుడు ఆయన అన్నారు, ఇప్పుడు ఒక్కొక్క పార్టీకి ఒక అడ్రస్ ఉంటుందండి. ఇప్పుడు జరిగిన పరిపాలనలో ఏం చేశారో అవి పక్కన పెడితే బీజేపీ గురించి ఎవరైనా విమర్శించాలనుకోండి, ఫస్ట్ అది మతతత్వ పార్టీ అంటారు. అట్లాగే కాంగ్రెస్ గురించి విమర్శ వచ్చిందంటే ఫస్ట్ అనేది ఏంటంటే కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ స్కామ్లు ఎక్కువ చేస్తుంది, అవినీతి ఎక్కువ చేస్తుంది అని అంటారు. సో ఇప్పుడు ఒకవేళ ఆ మచ్చను తురిపేసుకోవడానికి ఇట్లాంటిది ఏమి రాకుండా ఈసారి ఉంటుందా?
సరే, ఇప్పుడు ఏ రాజకీయ అంటే ఒకటి కేవలం మచ్చ దులుపుకోవటం కోసమో లేకుంటే ఇక్కడ ఒక గాయం ఉంటే పుండు ఉంటే దాని మీద ఒక ఇట్లా బట్ట కప్పుకొని ఏం లేదని చెప్పేసి ఇట్లా చూపించే మ్యానిపులేషన్ కాంగ్రెస్ పార్టీ చేయదు. గతంలో మేము అధికారంలో యూపీఏ 1, 2లో ఉన్నప్పుడు అక్కడ అవినీతి జరిగింది అని చెప్పేసి ఉన్నప్పుడు కనిమొళి, డి రాజా మాకు రాజకీయంగా ఎంతో ఇంపార్టెంట్ వ్యక్తులైనా కానీ వాళ్ళని జైలుకు పంపినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అవినీతిని స్పేర్ చేయదన్నది ఇక్కడ కూడా సుస్పష్టంగా కూడా తెలియజేస్తుంది. అది క్లియర్గా కూడా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మీరు గతంలో రైతుల విషయంలో చూసినట్టయితే కళ్ళాల్లో తడిసినటువంటి ధాన్యం పేరు మీద మీరు మాయిశ్చర్ తీసేసినారు, తరుగు తీసేసి మాయిశ్చర్ పేరు మీద తరుగు తీసినారు, వాళ్ళని బ్లాక్మెయిల్కు గురి చేసి బస్తా కింద అని చెప్పేసి చేసినారు. ఈసారి ఒక్క మిల్లర్ కానీ అది ఆ విధమైనటువంటి సాహసానికి సాహసం చేయమని చెప్పండి, వాళ్ళ తిత్తి తీస్తానని చెప్పేసి ఘాటు వ్యాఖ్య చేసిన ముఖ్యమంత్రి గారు. ఎందుకనంటే అవినీతి రహితమైనటువంటి సమాజాన్ని చేయాలని చెప్పేసి. దీనికి ఒక ఉదాహరణ చెప్తున్నది పృథ్వీ, హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ ఈ 3 కమిషనరేట్లకి వచ్చే రావటంతోనే కమిషనర్లు అపాయింట్ చేసిండు. ఆ కమిషనర్లు సింహ స్వప్నాలు అని చెప్పేసి నేను చెప్పటం కాదు, కాంగ్రెస్ పార్టీగా ఈవెన్ బీజేపీ వాళ్ళని అడిగినా చెప్తారు, టీఆర్ఎస్ వాళ్ళని అడిగినా కానీ చెప్తారు. అంటే మా యొక్క చిత్తశుద్ధి. అదేవిధంగా ఏసీబీకి చూసినట్లయితే సివి ఆనంద్ గారు మా యొక్క చిత్తశుద్ధి అనేది పూర్తి స్థాయిలో కూడా అక్కడ అర్థమయ్యే విధంగా మేము చేసినటువంటి ఆఫీసర్స్ అపాయింట్మెంట్ ఉంది. కాబట్టి వీటన్నిటిని కానీ రేపు భవిష్యత్తులో జరగబోతున్నటువంటి అభివృద్ధి విధానాల్లో కానీ లేకుంటే అవినీతి రహితమైనటువంటి సమాజాన్ని తయారు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ ఇవన్నీ ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కళ్ళని కన్విన్స్ చేస్తే మేము పనిచేసేదే అవినీతి రహిత సమాజం కోసము, అభివృద్ధి జరిగే సమాజం కోసము. కాబట్టి అందరూ కూడా నిశ్చింతగా ఉండొచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నేను తెలియజేస్తున్నాను.